తిరుపతి జిల్లా కోట మండలం చీకళ్లదిబ్బ గ్రామం వద్ద దివంగత చిల్లకూరు రామసుబ్బారెడ్డి, చిల్లకూరు సుశీలమ్మ జ్ఞాపకార్థం టీడీపీ నాయకులు చిల్లకూరు దశరథరామిరెడ్డి, చిల్లకూరు వెంకటేశ్వరమ్మల సొంత నిధులతో నిర్మించిన బస్ షెల్టర్ను శనివారం గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు, టీడీపీ నాయకులు ఎమ్మెల్యేకి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. చీకళ్లదిబ్బ గ్రామంలోని పాఠశాల విద్యార్థులకు చిల్లకూరు దశరథరామిరెడ్డి దాతృత్వంతో పలకలు, పెన్సిళ్లు, నోట్బుక్స్ ఎమ్మెల్యే ద్వారా అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వేణు, టీడీపీ నాయకులు చిల్లకూరు దశరథరామిరెడ్డి, పుచ్చపల్లి సర్పంచ్ దువ్వూరు గోవర్ధన్ రెడ్డి, నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, షేక్ జలీల్ బాషా, నెల్లూరు మోహన్ రెడ్డి, పలగాటి భాస్కర్ రెడ్డి, తిరుమూరు మురళి, జరుగుమల్లి కోటేశ్వరరావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.